డిఎస్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని అర్సపల్లి హై స్కూల్లో ఈ దుస్తులు ఇవ్వడం జరుగుతుంది. ఇంతకుముందు తను బ్రతికుండగా కంటిన్యూ చేసేవాళ్ళం. ఇప్పుడు చనిపోయి సంవత్సరం దాటిపోయింది. తను నిజామాబాద్కే కాకుండా టోటల్ తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో రెండుసార్లు పిసిసి ప్రెసిడెంట్గా ఉండి గవర్నమెంట్ రాజశేఖర రెడ్డితో కలిసి గవర్నమెంట్ తెచ్చిన పెద్ద నాయకుడు. అంతేకాకుండా మన నిజామాబాద్ టౌన్లో దాంట్లో అర్సపల్లికి తను ఇచ్చిన ఫండ్స్ మామూలుగా కాదు. నేను కానీ, నా తరఫున నాగన్న కానీ, గ్రామ కమిటీ సభ్యులు కానీ, అప్పుడు సిపిఎంఎల్ ఉన్న నాయకుడు నర్సయ్య గారు పార్టీ వేరైనా కూడా ఆయన ఏది అడిగినా కూడా తను పార్టీకి సంబంధం లేకుండా డెవలప్మెంట్లో భాగంగా ఎవరిని కూడా ఇది చేయకుండా ప్రతిదీ ఇచ్చాడు. ఆ తర్వాత నా టర్మ్లోకి వచ్చిన నుంచి గత 27, 28 సంవత్సరాల నుంచి నేను ఏది అడిగినా కూడా తన వంతు కోటాలో నిజామాబాద్కి ఎంత అయితే ప్రిఫరెన్స్ ఇచ్చేవాడో దాంట్లో మొదట ప్రిఫరెన్స్ అర్సపల్లికి ఇచ్చేవాడు. తన ఫండ్లో కూడా రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పుడు 5 సంవత్సరాల్లో దాదాపు 2 కోట్ల ఫండ్ అర్సపల్లికి పెట్టాడు. ఈ స్కూల్ ఇప్పుడు కూడా మనం ఇక్కడ ఉన్నది కూడా తన హయాంలోనే 32 లక్షలు నేను శాంక్షన్ చేయించాను. దానికి పైన కంప్యూటర్ రూమ్ కూడా తనే శాంక్షన్ చేయించాడు. 1, 2 కాదు, దాదాపు డెవలప్మెంట్లో 99% భాగం తను కృషి ఉంది డిఎస్ గారిది. ఇక్కడ కమ్యూనిటీ హాల్ స్టార్ట్ చేసింది ఫస్ట్ నా హయాంలోనే. ప్రతి క్యాస్ట్కి ఫంక్షన్ హాళ్ళు, కమ్యూనిటీ హాళ్ళు, కృష్ణుని గుడి, బడి, మసీదు, శ్మశాన వాటిక కంపౌండ్ వాళ్ళు ఒక్కటని కాదు, ప్రతిదీ తన హయాంలోనే తన కోటాలో ప్రతిదీ మనకు అందించారు. వారు మన మధ్యలో లేకున్నా తన శిష్యుడిగా నా వంతు కృషిగా ఇది చేస్తూ ఉన్నాను. దీనికి సహకరించిన, యాక్చువల్గా దసరా హాలిడేసు పిల్లలు లేరు, దానికి హెడ్ మాస్టర్ గారు మన పీటీ సార్ గారు సహకరించి పిల్లల్ని పిలిపించి ఈరోజు బర్త్డే అంటే బర్త్డే రోజుగా చేయాలనే ఉద్దేశంతో మిగతా పిల్లలకు కూడా స్కూల్ ఓపెనింగ్ రీఓపెన్ అయినాక వాళ్ళకు కూడా మిగతా వాళ్ళందరికీ ఈ దుస్తుల పంపిణీ చేస్తాం. ఇది హెడ్ మాస్టర్ గారు మరియు పీటీ టీచర్ గారు వాళ్ళు తీసుకొని బాధ్యత తీసుకొని చేస్తారని భావిస్తూ మన విలేజ్ కమిటీ సభ్యులు పిలవగానే ఈ ప్రోగ్రాంకి వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా నా వంతు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి సీనన్న మనకు అర్సపల్లికి చేసిన కృషిని మర్చిపోకుండా ఇది కార్యక్రమం చేపట్టడం జరిగింది. తన ఎక్కడున్నా తన ఆశీర్వాదం నాకు ఉంటుందని భావిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన విలేజ్ కమిటీ సభ్యులు మరియు పిల్లలందరికీ డిఎస్ 78వ 77వ జన్మదిన శుభాకాంక్షలు మీరందరికీ తెలియజేస్తూ వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు మన ఐటీఐ మాజీ ప్రిన్సిపల్ గంగాధర్ గారు మాట్లాడుతున్నారు.
ఈరోజు ఈ నిర్వహిస్తున్నటువంటి వెంకటేష్ గారికి, అలాగే గ్రామ పెద్దలు శ్రీ శిల్పనాగయ్య గారికి, అలాగే గ్రామ అభివృద్ధి కమిటీ అయినటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, మిత్రుల నమస్కారం. రాజకీయ దురంధరుడు, రాజకీయంలో ఎన్నో పదవుల్ని అధిరోహించినటువంటి శ్రీ టి శ్రీనివాస్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వారి యొక్క శిష్యుడు మన మాజీ కార్పొరేటర్ వెంకటేష్ గారు ఈ ఏకరూప దుస్తుల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందకరం. మరి ఆ గురువు గారిని జన్మదినాన్ని జ్ఞాపకం ఉంచుకొని ఇటు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వెంకటేష్ గారికి కూడా ధన్యవాదాలు. మరి టి శ్రీనివాస్ గారు మన అర్సపల్లికి కానీ, మన స్కూల్కి కానీ, నిజామాబాద్లో కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలలో అందరికీ స్ఫూర్తిగా ఉన్నాడు. మరి అటువంటి వారి జన్మదినాన్ని మనందరము నిర్వహించుకోవడం చాలా అదృష్టం. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వెంకటేష్ గారు కూడా ఆయురారోగ్యాలతో, వారు వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో 100 సంవత్సరాలు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.